తాళం వేసినట్టే. ఇక ఇఫ్తార్ ఉంది. ఒక 5 గంటల 15 నిమిషాల నుంచి స్టార్ట్ చేసుకుంటే దాదాపు సాయంత్రం 6 గంటల 15, 6:30 వరకు, ఏంటంటే 11 గంటల 30 నిమిషాల వరకు మనం ఒక్క పొద్దులు ఉంటున్నాం, అంటే ఉపవాసాలు. ఆ సమయం అయితానే, సూర్యాస్తమయం అయితానే 6:30కు ఇఫ్తార్ అని మనము చేస్తాం. ఆ ఇఫ్తార్ మనకు ఏం నేర్పిస్తుందంటే, ఇక మనం ఎప్పుడైతే నోటిని తాళం వేసామో దాన్ని ఆ ఇఫ్తార్ అంటే తెరవడం. ఇక ఇక్కడి నుంచి మీరు భుజించవచ్చు, రాత్రిపూట తినవచ్చు, తాగవచ్చు, మీ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అని ఇక్కడ మనకు సందేశం ఇస్తుంది. ఈ విధంగా ఉపవాసాలు మనకు ఒక ప్రాక్టికల్గా మనిషికి భయభక్తులు ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఇక్కడ నేర్పిస్తుంది. ఇక శారీరకంగా మనిషికి కూడా కొన్ని లాభాలు ఉన్నాయి ఉపవాసాల్లో. ఏదైతే మనిషి ధర్మనిష్టతో ఉపవాసాలు ఉంటారో ఆ ఉపవాసాల్లో మనిషికి ఆరోగ్యంగా ఉంటాడు. ఏదైతే మనము దాన్ని తాగడానికి, తినడానికి కూడా ఎప్పుడైతే బ్రేక్ చేసుకుంటామో మనిషి బాడీ శారీరకంగా సహకరిస్తుంది. ఉదాహరణకు బండి కొద్ది దూరం, చాలా దూరం లాంగ్ డ్రైవ్ చేసినప్పుడు ఇంజన్ హీట్ అవుతుంది. దానికోసం కొద్ది నిమిషాల పాటు దాన్ని బ్రేక్ చేసుకుని నిలబెట్టుకుని 10-15 నిమిషాలు డ్రైవర్ దాన్ని కూల్ అయినంత వరకు నిలబెట్టుకుంటారు. ఆ విధంగా మనం 11 నెలలు, సంవత్సరంలో 12 నెలలు, 11 నెలలు తింటానే ఉంటాం కాబట్టి ఒక్క మాసం అనేది దాన్ని మన బాడీలో ఉన్నట్టు ఇంజన్కు రెస్ట్ అనేది ఇస్తుంది. ఈ విధంగా మనము బాడీకి కూడా సహకరిస్తుంది. దీనిని యూరోపియన్ డాక్టర్స్ కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పడం గురించి జరుగుతుంది. మనిషి ఎప్పుడైతే ఉపవాసాలు ఉంటారో ఈ నాలుక కూడా మందగిస్తాయంట. అంటే ఏదైనా కార్య మాటలు చెప్పాలనే, ఎక్కువ చేసి చెప్పాలనే, దుష్కార్యాలు చేయాలనే కానీ నాలుక అనేది సహకరించదంట ఈ ఉపవాసం ద్వారా. ఇంకా చికాగో యూనివర్సిటీ ఏం చెప్తుందంటే, 40 సంవత్సరాల వయసు గల వ్యక్తి ఉపవాసం ఉంటే మనిషి యొక్క నరాలు 13 ఏళ్ల బాలు యొక్క నరాలతో సమానమని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనిషికి శారీరకంగా మరియు దైవానికి దగ్గర గురించి దైవభక్తులతో కూడినటువంటి దైవ నిష్ట మనకు ఇక్కడ కానవస్తుంది. అందువల్ల ఈ ఉపవాసాలు ఓన్లీ ముస్లింలే ఉంటారంటే ఇతర మతస్థులు కూడా ఈ ఉపవాసాలు ఉంటాయి. కొన్ని ఉపవాసాలు అందరికీ లేకపోయినా చాలామంది ముస్లిమేతరులు ఏమంటారు అంటే వాళ్ళు కేవలం మహిళలకే పరిమితం చేసుకుని పెట్టుకున్నారు. కొన్ని పూజల ద్వారా వాళ్ళు ఉపవాసాలు ఉంటారు. మామూలుగా అయితే ఉపవాసాలు అయితే అందరికీ ఉండాలి. ధర్మనిష్ట అనేది అందరికీ అవసరం కాబట్టి అందరూ ఉండాలి. కానీ కొందరు మహిళలకి అంకితం చేశారు కాబట్టి వాళ్ళలో కూడా ఉపవాసాలు అనేది ఉంది, ధర్మనిష్ట అనేది ఉంది. ఈ ఉపవాసాలు అనేది ప్రతి మతంలో ఉండాలి, కాకపోతే విధానం వేరే ఉంది, అంతేగాని అందరికీ అనేది ఉపవాసాలు అయితే ఉన్నాయి. ఈ ఉపవాసాల ద్వారా మనము దైవభక్తి అనేది మనలో జనిస్తుంది. ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఇక్కడ సమావేశం పరచడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశవాసులతో, ఇతర మతాల వాళ్ళతో కూడా ఈ ఇఫ్తార్ విందు పెట్టుకొని వాళ్ళతో వాళ్ళ యొక్క మనోభావాలతో మనం పంచుకొని ఒకరినొకరు సోదరభావం పంచుకోవాలని ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే సమయం తక్కువ ఉన్నందువల్ల ప్రసంగించలేకపోతున్నా, ఇంకా మన వక్తలు ఉన్నారు కాబట్టి ఇంతటితో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. జజాకల్లా.
కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, మానవ మహోపకారి విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంపై, ఆయన అనుచరులపై, మనందరిపై దేవుని యొక్క శాంతి శుభాలు, కరుణా కటాక్షాలు కలగాలని వేడుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన సోదరి సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర మహాశయుల, ఈ మాసం రంజాన్ మాసం అనేసరికి మన దేశ సహోదరులందరికీ కూడా తెలుసు, ముస్లిములు ఉపవాసాలు పాటిస్తారని, అత్యధికంగా దాన ధర్మాలు చేస్తారని, ఆరాధనలు చేస్తారని అందరికీ తెలిసిన విషయమే. సోదర మహాశయులారా, ఈ రంజాను మాసము చాంద్రమాసం ప్రకారము 9వ మాసం. ఎందుకు ఈ నెలకు ఇంత ప్రాధాన్యత ఉంది అంటే, మానవ సన్మార్గం కోసము ఆకాశ గ్రంథాలు ఏవైతే అవతరించాయో పవిత్ర సూక్తులు, మహనీయ ప్రవక్తల పితామహుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇదే మాసంలోని మొదటి వారంలో కొన్ని చిన్న చిన్న గ్రంథాలు ఇవ్వడం జరిగింది, సూక్తులు, హితోపదేశాలు. అదేవిధంగా రెండవ వారంలో మూసా అలైహిస్సలాం గారికి తౌరాత్ పాత నిబంధన ఇవ్వడం జరిగింది. 11, 12 మూడవ వారంలో జబూర్, అదేవిధంగా బైబిల్ గ్రంథాన్ని, ఇంజిల్ గ్రంథాన్ని కూడా ఇవ్వడం జరిగింది. చివరి వారంలో చిట్ట చివరి గ్రంథం, రంజాన్ మాసం చివరి మాసంలో చిట్ట చివరి గ్రంథం ప్రళయకాలం వరకు ఈ గ్రంథాన్ని పంపడం జరిగింది. మరి ఈ గ్రంథాన్ని కారుణ్య ప్రభు అయిన దైవం మనకు ప్రసాదించినందుకు కృతజ్ఞతగా దానిని చదివి అర్థం చేసుకోవాలి, ఆచరించాలి అంటే కొంత సమయం కేటాయించాలి. మనము పీకల దాకా తిండి తిని అది అరుగుదల చేసుకొని సుఖంగా జీవితం గడిపితే చదివేదానికి మనస్కరించదు. మనిషి అనేవానికి రెండు ఉంటేనే మనిషి అవుతాడు. ఒకటి శరీరము, రెండవది ఆత్మ. ఆత్మ వెళ్ళిపోయిందంటే ఏమంటారు? పీనిగా అంటారు.
మరి ప్రతిరోజు 3 పూటల మనం మన శరీరానికి ఆహారం ఇస్తూ ఉన్నాం 12 మాసాలు. మరి ఆత్మకు ఆహారం అవసరం లేదా? శరీరానికి కావాల్సిన ఆహారము భూమి నుంచి పండ్లు, ఫలాలు, కూరగాయల రూపంలో మనకు అది భుజించడం ద్వారా మనకు కావాల్సిన శక్తి సమకూరుతుంది. మరి మన ఆత్మ సజీవంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి అంటే ఆత్మకు కూడా గిజా కావాలి, ఆహారం కావాలి. సో ఇదే ఆహారము ఈ గ్రంథం ద్వారా మనకు లభిస్తుంది. దైవ గ్రంథాన్ని పఠించినప్పుడు దేవుని పట్ల శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో, గుణగణాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాన్ని మనం చదవడం ద్వారా మన విశ్వాసం అనేది దృఢమవుతుంది, బలపడుతుంది. అదేవిధంగా ఈ గ్రంథ పారాయణం చేయడం ద్వారా, ఆరాధనలు చేయడం ద్వారా, ఉపవాసాలు పాటించడం ద్వారా మన ఆత్మకు అనేది శక్తి చేకూరుతుంది. అది సజీవంగా ఉన్నప్పుడు మనకు ధర్మ అధర్మాలు ఏమిటి అనేది తెలుపగలుగుతుంది. అది కోమాలకు వెళ్ళిపోయింది అనుకోండి, మనుషులు ఎన్ని చెడులకు లోనైనా కానీ సిగ్నల్ వ్యవస్థ ఉండదు. దీనికి ముఖ్యమైన కారణం ఏమి? భయభక్తులు లేకపోవడమే ముఖ్యమైన కారణం. అందుకోసమే ఈ పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని మేము రంజాను మాసంలో అవతరింపజేశాము. ఈ గ్రంథము సర్వమానవాళికి హితోపదేశము అన్నాడు. అరబ్బులకు హితోపదేశము, భారతీయులకు హితోపదేశము, అమెరికా వాసులకు హితోపదేశం అని చెప్పలే. కానీ సరైన ధర్మ అవగాహన లేని కారణంగా బైబిల్ అంటే క్రైస్తవుల గ్రంథము, గీత అంటే హిందువుల గ్రంథము, ఖురాన్ అంటే ముస్లింల గ్రంథం అని అనుకుంటున్నారు. సరైన ధర్మ అవగాహన లేని కారణంగా ముస్లింలు కూడా ఇదే విధంగా అనుకుంటారు, ఖురాన్ అంటే మా గ్రంథము అని. కానీ దేవుడు సర్వమానవాళికే అంటాడు. ఇది ధర్మ అధర్మాలను వేరుపరిచే గీటురాయి, ఫుర్ఖాన్ అంటాడు. అజ్జిక్ర్, అజ్జిక్ర్ అంటే మర్చిపోయిన దానిని జ్ఞాపకం చేసేది. అల్ కితాబ్, అల్ కితాబ్ అంటే సంపూర్ణ గ్రంథము. సంపూర్ణ గ్రంథము అంటే అనాది కాలం నుంచి తొట్టతొలి మానవుడు మహనీయ ఆదం అలైహిస్సలాం గారి నుంచి ఎన్నైతే హితోపదేశాలు వచ్చాయో, ధర్మ గ్రంథాలు వచ్చాయో, ఆకాశ గ్రంథాలు వచ్చాయో, ఆ గ్రంథాలన్నింటి సారాంశము ఈ గ్రంథంలో పెట్టడం జరిగింది. ఇది కొత్త.
పార్టీలకు అతీతంగా ఆహ్వానించి సోదరభావంతో ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇఫ్తార్ విందు అనేటువంటిది మొత్తం ఈ రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల వారిని కలుపుకొని సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసుకుంటూ ఒకరికి ఒకరికి సహాయం ఎలా ఉండాలి, అండదండలుగా నిరంతరం సమాజంలో ఏ రకంగా ఉండాలనేటువంటి దాంతో పేద ధనిక అనేటువంటి వ్యత్యాసాలు లేకుండా అందరికీ ఏర్పాటు చేయడం అనేటువంటిది వారి వారి స్తోమతలను బట్టి ఏర్పాటు చేయడం అనేటువంటిది సమాజ అభివృద్ధిలో అందరిది కీలక పాత్ర పోషించేటువంటి పరిస్థితి. అందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా.
చిన్న మనం ప్రొద్దుటూరు పట్టణంలోనే చూస్తే మేమైతే పిల్లప్పటి నుంచి అంటే 6th 7th నుంచి ఊహలు కొంచెం తెలిసినప్పటి నుంచి హై స్కూల్ పీరియడ్ నుంచి క్లాసులలో ఉన్నటువంటి మిత్రులు, వాళ్ళ ద్వారా చూసినటువంటి రంజాన్ నెలలో ఉన్నటువంటి విధి విధానాలు, వాళ్ళ ఉపవాసాలు, వాళ్ళ డెడికేషన్ అనేటువంటిది ఎంతగా ఉండేదంటే మాకు ఆశ్చర్యం కలిగించేది. ఇవాళ ఒక మతం దగ్గరికి వచ్చి సమూహం దగ్గర మాట్లాడుతున్నాం అనేటువంటి కాదు. షఫీ కావచ్చు, నా క్లాస్మేట్స్ కసెట్ స్కూల్లో ఎక్కువ మంది మెజారిటీగా ముస్లిమ్స్ మెజారిటీగా ఉండేవాళ్ళు, హిందూ ఇతర వర్గాలు కూడా అదే మోతాదులో పూర్వం నుంచి ఉండేటువంటి సంఖ్య కల స్కూల్ అది కసెట్ హై స్కూల్. ఆ స్కూల్లో కూడా చాలామంది మన ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో షఫీ కానీ లేకపోతే గైబుసాయిలు అందరూ కూడా మేమంతా చిన్నాటి స్నేహితులం ఇప్పటికీ కూడా. రంజాన్ మాసం వస్తే కనుక ఇంకొకరికి సహాయం చేయాలనేటువంటి గుణం. ఉపవాసాలు అన్ని మతాల్లోనూ ఉన్నాయి, అన్ని మతాల్లోనూ ఉపవాసాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ జీవన విధానంలో శరీరంలో జరిగేటువంటి మార్పులను వాటిని తట్టుకునేటువంటి ఇమ్యూనిటీని అందించడానికి కావాల్సినటువంటి ఒక ప్రక్రియలాగా కూడా ప్రతి మతము ఆయా సందర్భాలలో ఆయా మాసాలలో జరుపుతారు. బట్ కంటిన్యూగా ఈ వేసవిలోనే ఎక్కువ భాగము రంజాన్ మాసం వస్తుంది. ఇక్కడ కూడా ఇన్ని నెలల పాటు మనం శక్తిని కూడగట్టుకొని ఒక నిబద్ధతతో ఉంటున్నాము అని అంటే కనుక ఆయా మత విశ్వాసాలను ప్రతి ఒక్కరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మీ ఈ రంజాన్.
సోదరులందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ఉషారాణి అండి. ఈరోజు ఇఫ్తార్ విందుకి వీళ్ళు రమ్మనడము నేను ఎప్పుడూ పోలేదండి, ఇదే ఫస్ట్ టైం రావడము. చాలా సంతోషం వేస్తుంది నాకు. మీ అందరికీ నమస్కారం చేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఇఫ్తార్ విందు వలన మీరు ఉపవాసం ఉండడం వలన 10 మందికి ఈ నెల రోజులు మందు సేవించే వాళ్ళు ఉంటారు చాలామంది. దీనివల్లనే చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అలాంటివి జరగకోకుండా మీరు కూడా చాలా అందరూ నిష్టగానే ఉంటున్నారు. అందరూ ఈ ఇఫ్తార్ విందు అనేదానికే ఈ రంజాన్ నెలంతా చాలా నిష్టగా ఉంటారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. మా దీంట్లోనూ ఉన్నాయి ఉపవాసాలు, కానీ మీ అంత కఠినంగా మేము ఉండలేము అనుకుంటున్నాము. కానీ మా ఆచారాలు బట్టి మాకు ఉపవాసాలు ఉంటాయి. చాలా సంతోషం వేస్తుంది.
الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
والتين والزيتون وطور سينين وهذا البلد الأمين. لقد خلقنا الإنسان في أحسن تقويم ثم رددناه أسفل سافلين إلا الذين آمنوا وعملوا الصالحات فلهم أجر غير ممنون. فما يكذبك بعد بالدين. أليس الله بأحكم الحاكمين؟ الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله.